Hello అండి, welcome back to my channel. ఇది ఒక general collective and timeless reading చేస్తున్నాను. ఇది ఎవరిది పర్సనల్ రీడింగ్ కాదు. ఇందులో మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో ఈరోజు మనం మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, అసలు మీకోసం ఏమనుకుంటున్నారు అనేది చూద్దాం. ఓకే, 3 of Wands. ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ప్రజెంట్ మూవింగ్ ఫార్వర్డ్, అంటే మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. ముందుకు తీసుకెళ్ళడానికి ఏమేమి కావాలి, అసలు ఏం ఎఫర్ట్స్ పెట్టాలి అనే దాని మీద వర్కౌట్ చేస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ, మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి అయితే కనిపిస్తుంది. సో మీ person might be Aries, Leo, Sagittarius, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి. So see reunion card. ఇక్కడ మీ పర్సన్ రీయూనియన్ కోసం కూడా ప్లాన్స్ వేసుకుంటున్నారు. అంటే ఎలా అప్రోచ్ అయితే బాగుంటుంది మిమ్మల్ని, సడన్ అప్రోచ్ అవ్వాలా లేదా ప్లాన్ ప్రకారం వెళ్ళాలా అని ఏదో ఒక ఛాన్స్ వెతుక్కొని మీ ముందుకు రావడానికి చూస్తున్నారు. అండ్ ఇది మీ కార్మిక్ సైకిల్ ఏదైతే ఉందో ఆ కార్మిక్ సైకిల్ కూడా ఎండ్ అవ్వబోతుంది. అండ్ విదిన్ 7 days me karmic cycle end అవ్వబోతుంది. సో మీ పర్సన్కి మీకు రీయూనియన్ అయితే జరగబోతుంది. అండ్ ఇక్కడ ట్రావెలింగ్ కూడా కనిపిస్తుంది. మేబీ మీ పర్సన్ మీ దగ్గరికి రావచ్చు, లేదా మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇది స్ట్రాంగ్ ఎర్త్ ఎనర్జీ. ఓకే, వృషభ రాశి, కన్యా రాశి అండ్ కుంభరాశి, సారీ మకర రాశి. ఓకే, సి యూనివర్స్ మీ వైపే ఉంది. మీ రీయూనియన్ కోసమే ఆలోచిస్తుంది యూనివర్స్ కూడా. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డ్ వచ్చింది. ఇది కూడా strong fire energy, Aries, Leo, Sag. So ఇక్కడ మీ person ups and downs face చేస్తున్న మీ రిలేషన్షిప్లో కూడా అసలు ఎంత మాత్రం తగ్గకుండా మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మ్యారేజ్ చేసుకోవాలి, మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు. ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డు ఏం చెప్తుందంటే మీకు రీయూనియన్ జరగబోతుంది త్వరలో. మీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ మ్యారీడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెపరేట్ అయి ఉంటున్నట్టయితే వాళ్ళకి కూడా రీయూనియన్ అవ్వబోతుంది అని ఇక్కడ అర్థం అనమాట. ఇక్కడ చాలామంది అడుగుతున్నారు నేను మ్యారేజ్ కోసం చెప్తున్నప్పుడు చాలామంది అంటున్నారు ఏంటంటే మ్యారేజ్ అయిన వాళ్ళు మళ్ళీ మ్యారేజ్ ఎలా చేసుకుంటారు అని. అది మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి అని ఆల్రెడీ చెప్పాను నేను. సో అది గుర్తుపెట్టుకోండి ఈ విషయం అడిగే ముందు. ఓకే, అందరూ మ్యారేజ్ అయిన వాళ్ళు ఉండరు, అవ్వని వాళ్ళు ఉండరు ఈ రీడింగ్లో. ఎందుకంటే ఇది మీ పర్సనల్ రీడింగ్ కాదు, general reading. Okay, Seven of Wands, me person me relationship కోసం ఫైట్ చేస్తున్నారు అండ్ మీరు కూడా మీ రిలేషన్షిప్ కోసం ఫైట్ చేస్తున్నారు. అంటే మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి నెక్స్ట్ లెవెల్కి అని చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు మీరు. ఇది కూడా ఒక స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ, సింహరాశి. మీ పర్సన్ ఇక్కడ తప్పకుండా స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ గ్రూప్ నుంచి వచ్చిన వాళ్ళు, అంటే మేషరాశి, సింహరాశి అండ్ ధనుష్ రాశి వాళ్ళు. Page of Cups, new love, మీ లైఫ్లోకి న్యూ లవ్ అయితే రాబోతుంది ఇక్కడ. బట్ ఇక్కడ న్యూ లవ్ వచ్చినా కూడా మీరు ఏం చేస్తారంటే ఫ్రెండ్ జోన్లోనే ఉంచుతారు ఎవరు వచ్చినా కూడా మీ లైఫ్లో. ఎందుకంటే మీరు ఓన్లీ మీ పర్సన్నే చూస్తున్నారు మీ లైఫ్ పార్ట్నర్గా. కాబట్టి ఎంతమంది వచ్చినా వాళ్ళని ఒక ఫ్రెండ్లా చూడగలరు, అంతేగాని అంతకంటే వేరే ప్లేస్ అయితే ఇవ్వలేరు మీరు. ఇది ఒక హ్యాపీ సర్ప్రైజ్ అన్నమాట. మేబీ ఇది మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ అవ్వచ్చు, లేదా మీ రిలేటివ్స్లో ఎవరైనా మీరంటే క్రష్ ఉన్న వాళ్ళు ఎవరన్నా అయి ఉండొచ్చు, మీకు వరస అయ్యేవాళ్ళు. Okay, see the devil card. Devil card Capricorn energy, అంటే మకర రాశి. ఓకే, సో డెవిల్ కార్డ్ ఏం చెప్తుంది మనకంటే టాక్సిసిటీ. మీ పర్సన్ లైఫ్లో చాలా టాక్సిసిటీ అయితే ఉంది. ఆల్రెడీ మీకు తెలుసు, నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్తున్నాను. చాలా టాక్సిక్ పీపుల్ మీ పర్సన్ చుట్టూ ఉన్నారు, రాంగ్ గైడెన్స్ ఇస్తూ మీ పర్సన్ని ఇంకా వెనక్కి డిప్రెషన్లోకి తోసేస్తూ మీ పర్సన్ని అసలు ఆ డిప్రెషన్లోంచి బయటికి రానివ్వకుండా చేస్తున్నారు చాలామంది. ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఇలా చాలామంది ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న వాళ్ళు ఆ థర్డ్ పార్టీ రిలేషనే ఒక టాక్సిక్ రిలేషన్ అని తెలుసుకున్నారు కూడా. సో మీ పర్సన్ మీ తన రెసిడెన్షియల్ అడ్రస్ కూడా చేంజ్ చేయడానికి చూస్తున్నారు, ఎందుకంటే because of this toxic people. ఈ టాక్సిక్ పీపుల్ తన లైఫ్లో లేకుండా ఉండాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ డెవిల్ కార్డ్ ఇండికేట్స్ లస్ట్ కూడా. Okay, Ace of Pentacles.
ఇది కూడా వృషభ రాశికి చెందిన వాళ్ళు అయి ఉంటారు. ఇక్కడ మేబీ మీ పర్సన్, ఇక్కడ మీ పర్సన్కి ఇక్కడ చాలా ఒక రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్ కూడా అయి ఉండొచ్చు. అండ్ మీకు ఏదో ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ కూడా రాబోతున్నాయి. మేబీ మీ పర్సన్ కూడా మీకు ఏదో ఫైనాన్షియల్ హెల్ప్ చేయబోతున్నారు, ఆర్ మీరు మీ పర్సన్కి ఫైనాన్షియల్ హెల్ప్ చేయబోతున్నారు. ఓకే, మీరు చేస్తున్న మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా వర్కౌట్ అవుతున్నాయి, యూనివర్స్ రిసీవ్ చేసుకుంటుంది. అండ్ న్యూ కెరీర్ కూడా ఏదో కెరీర్ ఆపర్చునిటీ కూడా ఏదో రాబోతుంది. Job opportunity or business opportunity ఏదో రాబోతుంది. ఇది ఒక వృషభ రాశి, కన్యా రాశి అండ్ మకర రాశి. ఓకే, మీ పర్సన్ కానీ మీరు కానీ ఈ రాశుల వాళ్ళు అయి ఉంటారు. ఓకే, సో ఇక్కడ మనం అండర్ the deck energy ఏమొచ్చింది చూద్దాం. Under the deck Knight of Pentacles. Knight of Pentacles మనకి ఏం చెప్తుంది అని అంటే ఇది ఒక కన్యా రాశి ఎనర్జీ. కొంచెం slow and steady wins the race అన్నట్టుగా ఉంటుంది మీ రిలేషన్షిప్. ఓకే, ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు అచీవ్ చేయగలుగుతారు, ఆ గోల్స్ రీచ్ అవ్వగలుగుతారు. హార్డ్ వర్క్ చేస్తున్నారు, రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటున్నారు. అండ్ ఏదో ఒక రిలేషన్షిప్గా మీద కానీ ఏదో ఒక బిజినెస్ పైన కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ కూడా చేయబోతున్నారు మీరు. సో అవి కూడా మీకు ఫ్రూట్ఫుల్గానే ఉంటాయి, మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఇన్ కేస్ రిలేషన్షిప్ మీద మీరు ఇన్వెస్ట్ చేస్తున్నట్టయితే ఆ రిలేషన్షిప్ కూడా వర్కౌట్ అవుతుంది, సక్సెస్ అవుతుంది, నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది ఆ relation. Okay, and next card, ఇది ఒక నైట్ ఆఫ్ సోర్డ్స్ కార్డ్. అంటే ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ చాలా యాంగ్జైటీతో ఉన్నారు. మీరు అండ్ మీ పర్సన్ కూడా చాలా యాంగ్జైటీతో ఉన్నారు. మిథున రాశికి చెందిన వాళ్ళు అయి ఉంటారు వీళ్ళు. నైట్ మేర్స్ వస్తున్నాయి, అంటే పీడకలలు, భయం, డిప్రెషన్, హోప్లెస్నెస్, అంటే ట్రామా అండ్ డిస్పైర్. అంటే మీరు ప్రజెంట్ థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రామాలో ఉన్నారు అండ్ డిప్రెషన్లో ఉన్నారు. సో వీటికి సంబంధించి మీకు పీడకలలు రావడం, నిద్ర పట్టకపోవడం, స్లీప్లెస్ నైట్స్ గడపడం, భయం, ఇవన్నీ కూడా ఉన్నాయని చూపిస్తుంది. ఇది మిథున రాశి ఎనర్జీ వాళ్ళు అయి ఉంటారు. Strong air energy. Nine of Pentacles, nine of Swords. So ఇది మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని మీరు అండ్ మీ పర్సన్ ఇద్దరు ఒకరినొకరు 10 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చూసుకుంటున్నారు. ఇది కన్యారాశి, మేబీ మీరు మ్యారేజ్ కోసం ఆలోచిస్తున్నారు. మీ మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది, అండ్ పేరెంట్స్ ఒప్పుకుంటారా, మీ లవ్ సక్సెస్ అవుతుందా, ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నారు. బట్ మ్యారేజ్ కోసం అయితే ఆలోచిస్తున్నారు. అండ్ ఫైనాన్షియల్ సెక్యూరిటీ కూడా మీకు ఉండబోతుంది ఫ్యూచర్లో. ప్రజెంట్ మీ సైడ్ నుంచి అయితే మీకు ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉంది, బట్ మీ పర్సన్కి అయితే ఫైనాన్షియల్ సెక్యూరిటీ లేదు, స్టెబిలిటీ కూడా లేదు. సో దానికోసమే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇది కన్యా రాశి చెందిన కార్డ్. And sun card. ఈ సన్ కార్డ్ అంటే ఏంటంటే రీబర్త్ కార్డ్ అనమాట. అంటే మీ ఫ్యూచర్ సైకిల్ ఎండ్ అయ్యి, వన్ సైకిల్ ఎండ్ అయ్యి, karmic cycle, second cycle start అవబోతుంది. అండ్ మీరు చేసిన మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా వర్కౌట్ అయ్యి మీకు ఒక మంచి లైఫ్ అయితే రాబోతుంది. సక్సెస్ అయితే పొందుతారు, అన్ని విషయాల్లో కూడా సక్సెస్ చూస్తారు మీరు. ఆల్ is well card ఇది. సన్ కార్డ్ అంటే ఒక కమ్యూనికేషన్ కావాలన్నా, మీరు రీయూనియన్ కోరుకున్నా, ఏం కోరుకున్నా కూడా అది సక్సెస్ అవుతుంది. సో స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్స్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి మేనిఫెస్టేషన్స్ కూడా వర్కౌట్ అవుతాయి. వెంటనే మీరు రిజల్ట్ చూస్తారు. ఓకే, హర్మిట్ కార్డ్. హర్మిట్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు, లోన్లీనెస్, లోన్లీగా ఫీల్ అవటం, లోన్లీగా ఉండాలి అని అనుకోవటం, మెడిటేషన్ చేసుకుంటూ ఉండడం, మేనిఫెస్టేషన్ చేసుకుంటూ ఉండడం, వాళ్ళ మేనిఫెస్టేషన్ ఏదైతే ఉందో అది వర్కౌట్ అవ్వాలి అని స్ట్రాంగ్గా గాడ్ని ప్రే చేయడం, యూనివర్స్ని ప్రే చేయడం లాంటివి జరుగుతుంది. ఇది కూడా కన్యారాశి వాళ్ళకి చెందిన ఎనర్జీ. సో మీ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి అని అంటే, మీ దగ్గరికి రావాలి, ఈ రిలేషన్ ఏదైతే ఉందో దానికి, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి, ఈ రిలేషన్షిప్లో ఉన్న నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దానికి ఎండ్ చెప్పాలి, గుడ్ బై చెప్పాలి అని చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు, ఎఫర్ట్స్ పెడుతున్నారు, మీ రిలేషన్షిప్ కోసం ఫైట్ చేస్తున్నారు. Okay, see under the deck energy, relationship coming to an end అంటే సిక్స్ ఆఫ్ సోర్డ్స్. ఈ సిక్స్ ఆఫ్ సోర్డ్స్ కార్డ్ ఏంటి అంటే థర్డ్ పార్టీలో ఎవరైతే ఉన్నారో ఆ రిలేషన్షిప్కి the end card వేస్తున్నారనమాట. ఆ రిలేషన్షిప్కి పూర్తిగా the end చెప్పి, అంటే ఆ రిలేషన్షిప్ని కట్ చేసుకుని మీ రిలేషన్షిప్ని ఫ్రూట్ఫుల్గా చేయాలి, మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఈ సిక్స్ ఆఫ్ సోర్డ్స్ కార్డ్ కుంభరాశి ఎనర్జీ. ఓకే, సో ఇది ఒక general collective and timeless reading అండి. మీరు ఈ రీడింగ్ ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఈ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఎనర్జీస్ మ్యాచ్ అవుతాయి, రెజొనేట్ అవుతాయి. అండ్ రెజొనేట్ అయిన కార్డ్స్, రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి. Okay, so personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అని అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. అండ్ జెమ్ స్టోన్స్, రుద్రాక్షలు, క్రిస్టల్స్, బ్రేస్లెట్స్ ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అడగచ్చు. ఓకే, సో ఈరోజు లక్కీ నెంబర్ వచ్చి మనకి లక్కీ నెంబర్ 1. అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కామెంట్ సెక్షన్లో 1111 11 11 అని టైప్ చేయండి. ఓకే, అండ్ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.